Maha Shivaratri వేళ ప్రతి ఒక్కరూ శివయ్యకు ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే ఇదే సమయంలో తెలిసి తెలియకుండా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దీనివల్ల శివయ్య ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ సందర్భంగా శివరాత్రి వేళ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Maha Shivaratri వేళ ఏవైనా దేవుని విగ్రహాలు, మతపరమైన వస్తువులు దెబ్బతిన్నట్లయితే వాటిని కూడా శివరాత్రి రోజున దూరంగా ఉంచాలి. దెబ్బతిన్నప్పుడు వాటి పవిత్రత నాశనమయ్యే అవకాశం ఉంది. మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇలాంటి వాటిని తీసుకెళ్తే దేవుని అనుగ్రహానికి దూరంగా ఉంటారు. Maha Shivaratri వేళ పొరపాటును కూడా నల్లని దుస్తులు ధరించకండి. తెలుపు లేదా పసుపు రంగుతో ఉండే దుస్తులను ధరించాలి. ఈ పర్వదినాన ప్రమాదకరంగా ఉండే వస్తువులు, పదునైన వస్తువులు, కత్తులు, చాకు, కత్తెర, సూదులు వంటివి తీసుకురాకూడదు ఇంటికి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో గందరగోళ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. దీంతో మీకు ఒత్తిడి పెరగవచ్చు. Maha Shivaratri వేళ పొరపాటును కూడా తులసి ఆకులను సమర్పించకూడదని గుర్తుంచుకోండి. శివయ్యకు కేవడ లేదా కేతకి పూలతో పూజలు చేయకూడదని గుర్తుంచుకోండి. కేవలం తెల్లని రంగుల పువ్వులతో మాత్రమే పూజలు చేయాలి.